అందుకే ఇప్పుడు ఏంటంటే అసెంబ్లీకి ఎవరైతే రారో ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అని కాదు, ఎవరైతే అంటే అనారోగ్య సమస్యలు లేకపోతే ఇంకా మేజర్ ఇష్యూస్ కాకుండా వాంటెడ్ గా కావాలని ఎవరైతే రారో వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయండి. వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తే చాలా మంది ఇండిపెండెంట్ గా పోటీ చేశారు, వాళ్ళకి ఆ అవకాశం స్పీకర్ ద్వారా గవర్నర్ గారి ద్వారా గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి అవకాశం కల్పించండి. ఎందుకంటే ప్రజల తరపున ప్రశ్నించవలసిన ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళే అసెంబ్లీకి రాకపోతే ఇంకా ప్రజాస్వామ్యానికి వాల్యూ ఏముంటది, ఎలక్షన్ విధానానికి వాల్యూ ఏముంటది? కాబట్టి ఎన్నికల ఖర్చు వృధా, ప్రజలు చాలా కష్టపడి ఓట్లు వేశారు, ఇదంతా చాలా రిస్క్ జరిగిన ఒక అంశము. ఇలాంటి టైంలో
ఇప్పుడు నెక్స్ట్ 20th కి ఇలా అసెంబ్లీ స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గెలిచిన దగ్గర నుంచి ప్రమాణ స్వీకారానికి తప్ప ఇప్పుడు దాకా అసెంబ్లీలో అడుగుపెట్టింది లేదు. మనకి ఇస్తేనే, ఇది ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాననేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఈసారైనా అసెంబ్లీకి వెళ్తారా లేదా, దాని మీద మీరు ఏమంటారు?
అంటే ప్రతిపక్ష హోదా అనేది వైసీపీ పార్టీ అడగడం తప్పు కాదు. ఎందుకంటే 41% ఓట్ షేరింగ్ ఉందని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు ప్రతిపక్ష హోదాని అడుగుతున్నారు. కానీ ఆల్రెడీ జనసేన పార్టీ ఆ స్థాయిలో ఉంది, 21 స్థానాలు ఉన్నాయి, సెకండ్ ప్లేస్ లో జనసేన పార్టీ ఉంది. కాబట్టి జనసేన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే టెక్నికల్ గా చూస్తే వైసీపీ పార్టీకి 40% ఓటింగ్ ఉన్నా సరే టెక్నికల్ గా మాత్రం అసెంబ్లీలో జనసేన పార్టీకి 21 స్థానాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాము అనేది కరెక్ట్ కాదు. కానీ డిమాండ్ చేయడంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పులేదు. ఎందుకంటే వాళ్ళకున్న ఓట్ షేరింగ్ బట్టి వాళ్ళు అడుగుతున్నారు, డిమాండ్ చేయడంలో తప్పులేదు. ఆల్రెడీ గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి కలిశారు, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా స్పీకర్ గైడెన్స్ ఇచ్చుకొని కూడా వాళ్ళు తెచ్చుకోవచ్చు. కానీ ఆ అవకాశాలు కూడా లేవు, అంటే వచ్చే అవకాశాలు అయితే లేవు. కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తారనేది కూడా రాంగ్.
అసలు అది అసెంబ్లీకి ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు ఒక్కళ్ళు ఎమ్మెల్యే ఏంటి, రెండు ఎమ్మెల్యేలు ఏంటి, ఎంతమంది అయితే మీకు ఏంటి అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరఫున మాట్లాడడానికి మీకు ప్రాబ్లం ఏంటి అనేసి చాలా మంది కోసం ట్రై చేస్తారు.
అందుకే ఇప్పుడు ఏంటంటే అసెంబ్లీకి ఎవరైతే రారో ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అని కాదు, ఎవరైతే అంటే అనారోగ్య సమస్యలు లేకపోతే ఇంకా మేజర్ ఇష్యూస్ కాకుండా వాంటెడ్ గా కావాలని ఎవరైతే రారో వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయండి. వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తే చాలా మంది ఇండిపెండెంట్ గా పోటీ చేశారు, వాళ్ళకి ఆ అవకాశం స్పీకర్ ద్వారా గవర్నర్ గారి ద్వారా గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి అవకాశం కల్పించండి. ఎందుకంటే ప్రజల తరపున ప్రశ్నించవలసిన ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళే అసెంబ్లీకి రాకపోతే ఇంకా ప్రజాస్వామ్యానికి వాల్యూ ఏముంటది, ఎలక్షన్ విధానానికి వాల్యూ ఏముంటది? కాబట్టి ఎన్నికల ఖర్చు వృధా, ప్రజలు చాలా కష్టపడి ఓట్లు వేశారు, ఇదంతా చాలా రిస్క్ జరిగిన ఒక అంశము.